పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలే లక్ష్యంగా Bharat armed forces operation Sindoor చేపడితే ప్రతిగా పాకిస్తాన్ భారత పౌరుల మీద విచక్షణ రహితంగా కాల్పులు జరిపింది. లైన్ ఆఫ్ కంట్రోల్ వెంబడి ఎనిమిది మంది పౌరులు చనిపోయారు, ముప్పై ఎనిమిది మంది సీరియస్ గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు ఆర్మీని అఫీషియల్గా ప్రకటించింది. దీని మీద తక్షణం జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఫరూక్ అబ్దుల్లా సమీక్ష నిర్వహించారు. భారత్ ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకొని పౌరులు, సైన్యం ఎక్కడి కూడా వాళ్ళ జోలికి వెళ్లకుండా ఆపరేషన్ సింధూర్ చేపడితే పాక్ మాత్రం ఇక్కడ పౌరులు లక్ష్యంగా చేసుకొని విచక్షణ రహితంగా కాల్పులు జరపడం పిరికి పంద చర్యగా ఆయన అభివర్ణించారు. తక్షణం పౌరుల మీద కాల్పులు, దాడులు ఆపాలి అని చెప్పి ఆయన డిమాండ్ చేశారు. సో బార్డర్లో సెక్యూరిటీని సమీక్షించడం కోసం ముఖ్యమంత్రి గారు వరుస పెట్టి మానిటరింగ్ చేస్తున్నారు, సమీక్షలు చేస్తూ. జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి గారితో కేంద్ర హోంశాఖ మంత్రి గారు కూడా మాట్లాడారు. అక్కడేమో టెర్రరిస్టు స్థావరాలు లక్ష్యం చేసుకుంటే వీళ్ళేమో లైన్ ఆఫ్ కంట్రోల్ వెంబడి భారత పౌరుల మీద విక్ష విచక్షణ రహితంగా కాల్పులు జరిపారు. పాపం ఎనిమిది మందిని చంపేశారు. ఈ క్రమంలో పాకిస్తాన్ మేము మరిన్ని ప్రతిదాడులు చేస్తామంటుంది. అసలు మొదలుపెట్టిందే మీరు అని చెప్పి జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా అయితే పాకిస్తాన్కు వార్న్ చేశారు, ఇప్పటికైనా మీ పిచ్చి ప్రేలాపనలు మానుకోండి అని. అయితే భారత భూభాగంలోనే మూడు విమానాలను మేము కూల్చేశామని చెప్పి పాకిస్తాన్ అయితే ప్రకటించుకుంది. ఈ క్రమంలో రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు అయితే పతాక స్థాయికి చేరుకుంటూ ఉన్నాయి. సైన్యంలో అన్ని విభాగాల్లోనూ సెలవులు రద్దు చేసుకుంటూ కేంద్ర హోంశాఖ నిర్ణయం తీసుకున్నారు. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అన్నిట్లోనూ సెలవుల్లో ఉన్న వాళ్ళను మళ్ళీ వెనక్కి రప్పిస్తూ ఉన్నారు. సో మొత్తం మీద క్షణం క్షణం ఉద్రిక్త పరిస్థితులే ఉన్నాయి. ప్రపంచ దేశాలేమో సంయమనం పాటించమని చెబుతూ ఉన్నారు. పాకిస్తాన్ ఏమో ఇలా సివిలియన్స్ మీద విచక్షణ రహితంగా, పౌరుల మీద విచక్షణ రహితంగా కాల్పులు జరుపుతూ ఉంది. మరి ఇప్పుడు వచ్చి చైనా నీతులు చెబుతుందో లేదో చూడాలి. భారత్ ఉగ్రవాద స్థావరాల మీద అటాక్ చేస్తే ఏమో భారత సైనిక చర్యలు తప్పుపట్టిన చైనా, మరి ఇప్పుడు పాకిస్తాన్ లైన్ ఆఫ్ కంట్రోల్ వెంబడి విచ్చల విడిగా కాల్పులు జరిపి అమాయక భారత పౌరులను చంపేస్తుంటే దాని మీద మరి నీతులు చైనా చెబుతుందో లేదో చూడాలి. వెరసి ఎవరైనా శాంతినే కోరుకుంటారు.
ఆ శాంతిని కోరుకునే క్రమంలో ఆ పీస్ని చెడగొట్టే ఉగ్రమూకల మీద దాడులనైతే ఖచ్చితంగా ఎవరైనా స్వాగతించాల్సిందే. ప్రస్తుతం భారతదేశం ఏకతాటిపైన స్వాగతిస్తూ ఉండడాన్ని కూడా మనం చూడొచ్చు.